ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరమగీతము మూడవ అధ్యాయం. మూడవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాల వరకు యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో జన్మించుట అనేటువంటి సంగతిని మనం చూస్తాం. రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు బబులోను చెర నుండి ఇశ్రాయేలుల విడుదలను మనం చూసాం. మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఐదవ వచనం వరకు క్రీస్తు ప్రభు బెత్లెహేములో జన్మించుట మనం చూస్తాం. మొదటి వచనాన్ని చదువుతాను. రాత్రివేళ పరుండి పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదకి తిని, వెదకినను అతడు కనబడక ఉండెను. రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదకి తిని, వెదకినను అతడు కనబడక ఉండెను. ఇక్కడ రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదకి తిని, వెదకినను అతడు నాకు కనబడలేదు అంటాడు. అంటే రాత్రివేళ పరుండి ఉండుట అనేటువంటి మన అనేటువంటి మాటలు మనం గమనిస్తే ఇక్కడ సంఘము అనే ప్రియురాలు మందమైనటువంటి స్థితిలో ఉంది అని అర్థం. పరుండి ఉండి వెదకింది. పడుకుని ఎలా వెతుకుతాం? పరుండి ఉండుట పరుండి ఉండుట అనేటువంటి ఆ స్థితి మందస్థితిని సూచిస్తూ ఉంది. అంటే ఈ అధ్యాయమందు ప్రియుని నుండి కొంతకాలము ఆమె ఎడబాసి ఉన్నట్లు తెలుస్తూ ఉంది.
అయితే తిరిగి మరలా చేర్చుకొనబడి ప్రియునితో సహవాసం కలిగిన ఆనందాన్ని ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఇక్కడ రాత్రి వేళ అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దినచర్యలో పగలు రాత్రి ఉంటాయి. మరి రాత్రి కాలము పాత నిబంధన కాలము, క్రైస్తవ సంఘ కాలము కూడా రాత్రి కాలమని గత దినం మనం చూసాం. యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చినటువంటి ఆ సమయాన్ని నుంచి ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయే వరకు వెలుగు కాలం. అందుకే ఆయన అంటారు, పగలున్నంత కాలము నన్ను పంపిన వాని క్రియలు నేను చేయుచుండవలనని ప్రభు చెప్తారు. క్రైస్తవ సంఘకాలం కూడా రాత్రి కాలం. అందుకే పది మంది కన్యకలు సిద్ధపడి పెండ్లి కుమారుని రాక కొరకు ఎదురు చూశారు. ఆయన రాక ఆలస్యం అయినప్పుడు పది మంది కన్యకలు కునికి నిద్రించారు. రాత్రి వేళ, అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు అని కేక వినపడింది. సంఘకాలంలో అర్ధరాత్రి వేళ వచ్చింది. సంఘకాలం అంటే క్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచి వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్న కాలాన్ని ఏడు రకాలుగా భక్తులు విభజించారు. మరి చీకటి కాలము అంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ దాచబడిన కాలం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ దాచబడిన కాలం. అయితే మార్టిన్ లూథర్ గారు ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథం వెలుపలకి తేబడింది. అప్పటి వరకు పరిశుద్ధ గ్రంథం దాచబడింది అనమాట. ప్రజలకు అందుబాటులోకి రానివ్వలేదు. క్రీస్తు ప్రభు అంటారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నారు. నేను లోకమునకు వెలుగై. మరి ప్రభువుని వెంబడింపని వారి జీవితాలు కూడా చీకటి కాలమే, అంటే రాత్రి కాలం అన్నమాట.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభు చెప్పారు మనతో. క్రీస్తును కలిగిన క్రైస్తవ సంఘం ఒక వెలుగు అన్నమాట, ఒక జ్యోతిలాగా లోకంలో కనపడుతుంది. అంటే సంఘము లేని సంఘము లేనటువంటి స్థలము చీకటి కాలమే, చీకటి స్థలమే. ఇంకా మనం చూస్తే పాప జీవిత కాలం, కష్టకాలం, అజ్ఞాన కాలం, దుర్బోధల కాలం, ఇవన్నీ కూడా చీకటి కాలాలే, చీకటి కాలాలు. రాత్రి కాలమందు ఆమె పరుండి ఉన్నది అంటే మందమైనటువంటి స్థితిలో ఉంది. ఈ మందస్థితి బద్ధకాన్ని బట్టి వచ్చింది. కొందరు ఏ కష్టం లేకపోతే చల్లారిపోతారు, కొందరు కష్టాల వల్ల చల్లారిపోతారు, కొందరు పాపం వల్ల చల్లారిపోతారు. అయితే ఈమె ఇక్కడ ఏ విధమైన కష్టం లేకుండానే చల్లారిపోయింది. పరుండి ఉండుట అనగా చల్లారిపోయి మందస్థితిలో, మందమైనటువంటి స్థితిలో ఉంది అని అర్థం. మనం కూడా చూడండి, ఆత్మీయ జీవిత వృద్ధి కొరకు ప్రతిదినం చేయవలసినటువంటి పనులు కొన్ని ఉంటాయి. వాక్య పఠనము, దేవుని కీర్తించుట, ఆయన ప్రార్థించుట, ఆరాధనకు క్రమంగా హాజరవుట, సువార్త ప్రకటించుట, ప్రభుతో ఎక్కువగా సహవాసం చేయుట. ఇలాంటి వాటిలో క్రమం తప్పిందనుకోండి, బద్ధకం వస్తుంది. కాబట్టి వాటి నుండి ఎటువంటి దుస్థితిలోకైనా మనం వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అవి లేకపోవడం వల్ల మన ఆత్మీయ జీవితం చల్లారిపోయే ప్రమాదం ఉంది. మరి మనం రాత్రి వారమా పగటి వారమా? దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే మనం పగటి వారం, వెలుగు సంబంధులు, రాత్రి వారం కాదు, లోక సంబంధులం కాదు, పరలోక సంబంధులు. కాబట్టి మనం మెలకువగా ఉండాలి. మత్తుగా ఉండేవారు రాత్రి వేళ మత్తుగా ఉంటారు, నిద్రపోతారు. మనము పగటి వారము గనుక మెలకువగా ఉండాలి. పాప జీవితాన్ని జీవించేవారు మత్తులు. అయితే ప్రభు రాక కొరకు కనిపెట్టేవారు పాపపు నిద్ర నుండి, లోకపు నిద్ర నుంచి లేచినవారు. కాబట్టి పగటి వారే కాబట్టి పాపపు చీకటిలోకి వాళ్ళు వెళ్ళరు. అయితే కొందరు పడిపోతూ ఉంటారు. విశ్వాసికి లోకంలో శోధనలు కలుగుతాయి. శరీరాశ, నేత్రాశ, జీవపు డబ్బం, ఇవి తండ్రి వలన పుట్టినవి కాదు. శరీరాశ అంటే లోకంలో సమస్తం కావాలి అనేటువంటి ఆశ. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అన్నాడు తిమోతి పత్రికలో పౌలు గారు ఆరు పదిలో.
పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ధనికులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. వారికి ధనము హెచ్చినను దాన్ని లెక్క చేయలేదు, ప్రభునే ఘనపరిచారు. అబ్రహాము ఐదుగురు రాజులను జయించి సొదొమ రాజు అతని ఆస్తి, భార్య బిడ్డలు తిరిగి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు సొదొమ రాజు అంటాడు, ఆస్తి నువ్వు తీసేసుకో అని. ఒక్క చిల్లి గవ్వైన నూలు పోగైనా నాకు అక్కర్లేదు అంటాడు. నన్ను నేను నేనే అబ్రహాముని ధనవంతుని చేసాడని తర్వాత నువ్వు చెప్పుకుంటావు, నాకొద్దు అన్నాడు. కానీ మనం అబ్రహాము జీవితాన్ని చూస్తే అబ్రహాము మహాభాగ్యవంతుడు, అన్యజనుల మధ్యలో మహారాజులాగా బ్రతికాడు. కానీ దేవుని యందు భక్తి గలవాడై ఉన్నాడు. కొందరు విశ్వాసులు లోక సంబంధమైనటువంటి ఇలాంటి అనేకమైనటువంటి శరీర ఇచ్చలలో పడిపోయి తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, చీకటిలో పడి మత్తులైపోతున్నారు. రెండవది నేత్రాశ. పాపపు పనులు మనం చేయకపోయినా అపవిత్రమైన చూపు కలిగి ఉంటే పాపం చేసినట్టే అని ప్రభు మత్తయి సువార్త ఐదు ఇరవై ఎనిమిదిలో చెప్తారు. ఈ అపవిత్రత శరీరాన్ని, కుటుంబాన్ని, మన ఆత్మీయ జీవితం నాశనం చేస్తుంది. దావీదు యెహోవా యుద్ధాలు చేసేవాడని పేరు పొందాడు. బలాఢ్యుడైన గొల్యాతును బాల్యమందే జయించాడు. దేవుని రాజ్యాన్ని పోలిన రాజ్యాన్ని భూమి మీద స్థాపించిన ధీరుడు. చూపు అనేటువంటి ఈ పాపంలో పడిపోయాడు. పడిపోయి తిరిగి లేచాడు. పడిపోయి తిరిగి లేచిన వారిలో దావీదు వలె మరలా ఉన్నత స్థితిని సంపాదించిన వారు ఎవరూ లేరు. ఈ అపవిత్రత అనే పాపము, ఈ అపవిత్రమైన పాపం మత్తులో పడి చాలామంది తమ అంతరంగ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. మూడవది జీవపు డంబం, అంటే గర్వం. సామెతల గ్రంథకర్త అంటాడు, నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది అని. లూసిఫర్ అనేవాడు అతిశయించి గర్వించి తనకున్నటువంటి అందాన్ని, తనకున్న బలాన్ని, తనకున్న అధికారాన్ని చూసుకుని అతిశయించి గర్వించి పరలోకం నుంచి క్రిందకు తోయబడి నరకంలో ఒక మూలకు వాడి చివరి ప్లేస్ అన్నమాట. అనేక మంది విశ్వాసులు కూడా అనేకమైన వరాలు, అనేకమైన తలాంతులు కలిగి ఉండి గొప్ప సేవ చేసి చివరికి అతిశయపడి క్రింద పడిపోయి మరలా లేవలేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి గర్వము నాశనం తెస్తుంది. ఇలాగా ఈమె మత్తుగా ఉంది. ఈమె పరుండి ఉండి, రాత్రివేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని అంట. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత గొప్ప దేవుడైనా మానవ శరీరధారిగా వచ్చినప్పుడు సాతాను మానవుని శోధించినట్లే ఆయన కూడా శోధించాడు అపవాది. అయితే ప్రభు మనుషుడికి వచ్చేటువంటి ప్రతి శోధనలో శోధింపబడిన శోధనలన్నిటినీ జయించి జయించుటకు శక్తిని మనకు కూడా ఇస్తున్నాడు. కాబట్టి ప్రభువును బట్టి మనం అన్నిటినీ జయించి వెలుగు సంబంధులై ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఆయనతో పాటు పరలోకంలో ప్రవేశించాలి. లోకంలో ఉన్నటువంటి ఎంత గొప్ప భక్తుడైనా పరిశుద్ధుడైనా ప్రభు రాజ్యంలో ప్రవేశించే వరకు శోధించబడుతూనే ఉంటాడు. భూమి మీద ఉన్నప్పుడు శోధన తప్పదు. కాబట్టి తాను నిలుచున్నానని తలంచుకొని ప్రతివాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఈమె మందస్థితిలో పడి ఉంది. ఒకవేళ మనలో కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఉంటే మనం కూడా మందులమైపోతాం. మందులమైపోయే ప్రమాదం, మందస్థితిలోనికి వెళ్ళిపోయి పరుండి ఉండే ప్రమాదం ఉంది. ఆ విషయంలో మనం జాగ్రత్త వహించాలి. పరుండి ఉండుట ఈమె చూస్తూ ఉంది. మరి కొన్ని పడకలు మనం చూస్తాం. కొన్ని పడకలు ఏదేను తోటలో దేవుడు ఆదాము నుండి అవ్వను తీసినప్పుడు ఆదామును ఆదాము గాఢ నిద్రలో పడి ఉన్నాడు. ఈ వధూవరులను తయారు చేయుటకు ఉన్న పడక ఏదేను తోట. పరమగీతము మొదటి అధ్యాయం పదహారో వచనం చదివితే, నా ప్రియుడా నీవు సుందరుడు, అతి మనోహరుడు, మన శయన స్థానము పచ్చని చోటు అంటాడు. వరుడైన ప్రభు వధువైన సంఘ సహవాసము కలిగే చోటే పచ్చని చోటు. ఇక్కడ ఈ సహవాసం వల్ల ఇద్దరు ఒక్కరుగా మార్చబడ్డారు. అనగా వరుని యొక్క జీవం వధువైన సంఘము సంపాదించుకునేటువంటి చోటే దైవ సాన్నిధ్యం.
యోబు గ్రంథంలో పదిహేడు అధ్యాయంలో మనం చదువుతాం, ఆశ ఏదైనా ఉంటే పాతాళమే నాకు ఇల్లు అని ఆశ అంటాడు. చీకటిలో నా పక్క పరుచుకొనుచున్నాను అంటాడు. అంటే పాపపు ఆశ గలవారు, దేవుని మర్చివారు, దుష్టులు పాతాళములో చీకటి గల చోటును తమ పడకను పరుచుకుంటారన్నమాట. ఇంకా మనం చూస్తే లాజరు పడక. లాజరు చనిపోయి దేవదూతల చేత కొనిపోబడి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ప్రభు రాకముందు పాత నిబంధన కాల భక్తుల పడక అబ్రహాము రొమ్ము. ప్రభునందు జీవించి ఆయన యందు మృతి పొందిన వారు పరమునకు చేరి పరదైసులో ప్రభు రొమ్మున పరుంటారు. దావీదు యొక్క ధ్యాన పడక మనం చూస్తాం. దావీదు యొక్క ధ్యాన పడక. మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి అంటాడు దావీదు తన కీర్తనలో, నాలుగో కీర్తన నాలుగో చరణంలో. ఇంకా మనం చూస్తే అరవై మూడవ కీర్తన నాలుగు ఐదు వచనాలు చదివితే, నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. దావీదు యొక్క పడక ధ్యాన పడక. ధ్యాన పడక. మంచం మీద పరుండి జ్ఞాపకం చేసుకుంటే ఇది ధ్యాన పడక అన్నమాట. ధ్యాన పడక. మరొక చోట అంటాడు, కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకుని పోవచ్చున్నది అంటాడు. ఇంకా మనం చూస్తే ఏలియా విధవరాలి కుమారుని మీద ముమ్మారు తనను తాను పారజాపుకుని పండుకున్నాడు. ఏలియా పడక అన్నమాట. దేవుడు ఏలియా మొర్ర విని చదవాని ప్రాణాన్ని మరలా తిరిగి రప్పించి బ్రతికింపు చేశాడు. అయితే పైన కొన్ని పడకలు చూసాం. అయితే ఇక్కడ ప్రియురాలు చీకటి కార్యాలతో మిళితమైపోయి పరుండి ఉంది, అంటే మందముగా ఉంది. మరి మన పడక ఎక్కడ ఉంది? మన పడక ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉంది? ఆ విషయాన్ని మనం తరచి చూసుకోవాలి. ఇక్కడ వెదకి తిని అంటుంది. రాత్రి వేళ పరుండి ఉండి నేను నా ప్రాణప్రియుని వెదకి తిని. ప్రాణప్రియుడు అంటుంది. ప్రియురాడు మందమైన స్థితిలో ఉన్నా సరే తన ప్రియుణ్ణి ప్రాణప్రియుడు అంటుంది. అంటే పలుకులోనేమో నాకు ప్రాణప్రియుడు అంటుంది, కానీ క్రియల్లోకి వచ్చేటప్పటికి లేదు. క్రియల్లోకి వచ్చేటప్పటికి అంత ఉన్నత స్థితి లేదు. కొంతమంది చూడండి, మాటలు మాటలు గొప్పగా ఉంటాయి. ఇప్పుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలాన్ని ప్రభు ఏదైనా తోటలో ఉంచాడు. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలాన్ని. దేవుడికి మంచి చెడ్డ తెలుసు, కానీ ఆయన మంచి చేస్తాడు, ఎప్పుడు చెడు చేయడు, దేవుడు కాబట్టి. అపవాది కూడా మంచి చెడ్డ తెలుసు, కానీ వాడు ఎప్పటికీ చెడే చేస్తాడు, మంచి మాత్రం చేయడు. మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షఫలాన్ని తిన్న తర్వాత మానవుడు మంచి చెడు తెలుసుకున్నాడు. అయితే మానవుడు మంచి మాట్లాడతాడు, చెడు చెబుతాడు, చెడు చేస్తాడు. మంచి మాట్లాడతాడు, చెడు చేస్తాడు మానవుడు. అందుకే ప్రభువు మంచే మంచే తెలియజేశాడు ముందు ఆదాముకి, చెడు చెప్పలే, చెడును గూర్చి తెలియపరచలే. తనకు తాను తెలుసుకున్న తర్వాత తనకు తాను తెలుసుకున్న తర్వాత తనకు తాను తెలుసుకున్న తర్వాత మానవుడు చెడు చేస్తాడు, మంచి చెప్తాడు. చూడండి, చాలాసార్లు ఎరా నువ్వు ఎందుకు అలా చేసావు అంటారు. మరి తిరిగి ఏం చేస్తారు వీళ్ళే? అలా పని అలాంటి పని చేస్తారు. అబ్షాలోము అమ్నోన్ని ఎందుకు చంపాడు? తన చెల్లిని పాడు చేశాడు, వ్యభిచారం చేశాడు, పాపం చేశాడు అని చెప్పి చంపేశాడు. అబ్షాలోము అమ్నోన్ని చంపేశాడు. మరి వాడు చేసింది ఏంటి తర్వాత కాలంలో? కాబట్టి మంచి చెడ్డ తెలుసుకున్నటువంటి మానవుడు చెడు చేస్తాడు, మంచి చెబుతాడు అనమాట. మంచి చెబుతాడు. ఇక్కడ చూడండి, ఈమె నా ప్రాణప్రియుడు అంటుంది, ప్రాణప్రియుడు అంటుంది మాటలకే. కానీ స్థితి ఎలా ఉందా? పడిపోయినటువంటి స్థితిలో ఉంది. మనం అందరం కూడా ఇలాంటి వాళ్ళమేనండి. మనం అందరం ఏం పెద్ద గొప్ప వాళ్ళం ఏం కాదు, మనం అందరం కూడా ఇలాంటి వాళ్ళమే. కాబట్టి పరుండి ఉండి నా ప్రాణప్రియుడిని వెతికాను అంటుంది. ప్రాణప్రియుడు అంటుంది.
ప్రాణప్రియుడు అంటుంది. నా ప్రాణప్రియుని నేను వెదకి తిని అంటుంది. ఇక్కడ ప్రియురాలు చల్లారిపోయినటువంటి మందస్థితిలోకి వెళ్ళిన ప్రియుణ్ణి వెదకాలనేటువంటి ఆశ కలిగి ఉంది. మరి ఇలాంటి దుస్థితిలో మనం పడిపోతే ఆయన సమీపానికి మనం ఎలా రాగలం? అయితే ఆమె ఎలాంటి స్థితిలో పడిపోయినా దిగిపోయినా తన ప్రియుణ్ణి మరలా సంపాదించుకోవాలనేటువంటి ఆశ కలిగి ఉంది. ఆ ఆశ కలిగి ఉండడమే కాకుండా వెదకి తిని అంటుంది. కొందరు ఆశపడతారు కానీ ప్రయత్నం ఉండదు. ప్రయత్నం లేకపోతే ఫలితం ఉండదు. ఇక్కడ ప్రయత్నించినను ప్రయాసపడినను ప్రియుడు దొరకలేదు. ఎందుకు దొరకలేదు అంటే వెతకవలసిన రీతిలో ఆమె వెతకలేదు, అందుకే ప్రియుడు కనబడలేదు. వెదకినను అతడు కనబడకయుండెను అంట. వెదకినను అతడు కనబడకుండా అంటే శరీర కార్యాల్లో పడి ఉంది. మరి ఏమీ దొరకనటువంటి పరిస్థితి అనమాట. మంచముపై పరుండి బద్ధకపు స్థితిలో తన శరీరాన్ని, తన మనస్సును, తన హృదయాన్ని ప్రియునికి దూరంగా ఉంచి వెదకినది. తానున్న దుస్థితిలో నుంచి లేవకుండా పడి ఉన్న స్థితిలోనే ఉండి వెతికింది కాబట్టి ప్రియుడు కనబడలేదు. అందుకే వెదకినను ప్రియుడు కనబడలేదు అని పలుకుతాం. మరి బద్ధకపు స్థితి గల వారికి ప్రభు ఎట్లా కనబడతాడు? నేటి సంఘము, నేటి కాల సంఘం లవదొకియా సంఘకాల పరిస్థితిని సూచిస్తూ ఉంది. కలహాలతో, కోపతాపాలతో ప్రభుకు దూరమై ప్రభువుని వెలుపల పెట్టి తలుపు మూసి ఉంది. ప్రభు తలుపు తడుతున్నాడు. అంటే ప్రభు పైనటువంటి ప్రేమ పూర్తిగా చల్లారిపోయింది. అంధత్వం, దిగంబరత్వం కలిగి అంతరంగ సౌభాగ్యాన్ని సంపాదించుకోకపోయినా, అంతరంగ భాగ్యాన్ని సంపాదించుకోకపోయినా అన్నీ కలిగి ఉన్నామని అతిశయించినట్టు స్థితిలో ఉంది. అందుకే దిక్కుమాలిన వాడు, దౌర్భాగ్యుడు, గుడ్డివాడు, దిగంబరుడు, నా నోట నుండి నిన్ను ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నానంటాడు. కాబట్టి వెదకినను ప్రియుణ్ణి కనుగొనలేనటువంటి స్థితి ఉంది. మగ్దలైన మరియా ప్రభు మృతుడై మృతుడైనప్పుడు, సమాధి చేయబడినప్పుడు సమాధిలో వెతికింది. అందుకే అక్కడ దేవదూత అంటాడు, సజీవుడైన వారిని మరి మృతులలో ఎందుకు వెతుకుచున్నారు అంటాడు.
కాబట్టి ప్రస్తుత కాల సంఘం క్రీస్తు ప్రభు సజీవుడని నమ్ముతుంది, కానీ ఆయన వెతకట్లేదు. వెతకవలసిన విధంగా వెతకట్లేదు. వెతకవలసిన విధంగా వెతకట్లేదు కాబట్టి చాలామందికి ఆయన అందుబాటులో లేరు. కాబట్టి ఈ వచనం యొక్క భావం ఇది. మరి మనం ఏ స్థితిలో పడి ఉన్నాము, మన స్థితి ఎలా ఉందో మనల్ని మనం గుర్తించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపొద్దున మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.